Hi hello welcome back to Shivani vlogs. ముందుగా అందరికీ wish you a happy new year అండి. అండ్ ఈ న్యూ ఇయర్లో నేనైనా మన ఛానల్ కొంచెం రీచ్ వస్తుందని నేను ఆశిస్తున్నానండి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నా, ఏంటంటే మరి నేను న్యూ ఇయర్ కోసం అనేసి కేక్ ప్రిపేర్ చేసిన.
ఈ కేక్ని నేను బాలామృతంతో చేశానండి. మస్తు అంటే మస్తు వచ్చింది, ఫ్లఫీగా అండ్ టేస్ట్ కూడా మంచిగా ఉంది.
కొంచెం కింద మాడిపోయింది, కొంచెం అడుగంటింది అన్నట్టు. సో అది కొంచెం రిమూవ్ చేస్తే మిగతా అంతా సూపర్ అంటే సూపరు. కొంచెం డెకరేటివ్ ఉండాలనేసి నేను పైన హ్యాపీ హ్యాపీ బిస్కెట్ ప్యాకెట్స్ అట్లా పెట్టాను. ప్యాటర్న్ వేసిన తర్వాత దాని మీద పెట్టాను. చూడడానికి బాగుంది, టేస్ట్ బాగుంది. అండ్ ఈ కేక్ ప్రిపరేషన్ మీకు కావాలంటే చెప్పండి, నేను మళ్ళీ కేక్ తయారు చేసినప్పుడు నేను మొత్తం ఫుల్ వీడియో తీస్తాను కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేసి. నిజంగా అండి ఇంత మంచిగా వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా అంటే చాలా బాగా వచ్చింది. అసలు నేను ఫ్లాప్ అవుతుంది అనుకున్నా, కానీ మంచిగా వచ్చింది. లిటరల్లీ టేస్ట్ కూడా సూపర్ ఉంది. ఈ కేక్ చేసిన రీజనే న్యూ ఇయర్ కోసం. సో మేము ట్వెల్వ్కి కేక్ కట్ చేసామండి. అండ్ న్యూ ఇయర్ అంటే మన చిన్నప్పుడు ఎక్కువ గ్రీటింగ్స్ ఇచ్చుకోవడం, ఎవరి దగ్గర ఎక్కువ గ్రీటింగ్స్ ఉన్నాయి అట్లా కౌంట్ చేసుకోవడం, అప్పటి హ్యాపీనెస్ వేరే కదండి. బట్ ఇప్పుడు న్యూ ఇయర్ అంటే స్టేటస్ పెట్టుకోవడము, ఫోన్స్కి చెప్పడము అట్లాంటిది. అండ్ ఇప్పుడు నా వరకు న్యూ ఇయర్ అయితే ట్వెల్వ్కి చిన్న కేక్ కట్ చేసుకోవడం అండ్ తెల్లవారుజామున ముగ్గులు వేయడం అన్నట్టు. ఇంతకీ నా ముగ్గు ఎట్లుందో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అండ్ అండ్ ఈ ఇయర్లో నాది ఇది ఫస్ట్ వీడియో. ఈ వీడియోకి ఒక టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్ని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.